జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న పెద్ద సమస్య మత మార్పిడి సమస్య. అమాయకమైన హిందువుల్ని, ముఖ్యంగా దళితుల్ని టార్గెట్ చేసుకొని ఈ మత మార్పిడి ముఠాలు రెచ్చిపోతున్నాయి. ఈ మార్పిడి మతాల వల్ల సనాతన ధర్మానికే కాదు, భారతదేశ వినాశనానికే ముప్పు. దీన్ని దృష్టిలో పెట్టుకొని దేశం కోసం, ధర్మం కోసం జై హిందుస్థాన్ పార్టీ మత మార్పిడి నిరోధక చట్టాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ మత మార్పిడి ముఠాల వాళ్ళు ఆఫీసులు, ఆసుపత్రులు, కళాశాలలు, దుకాణాలు, ఇల్లు, హిందూ పరిసర ప్రాంతాలను టార్గెట్ చేసుకుని మత ప్రచారాలు చేస్తున్నారు. రోగంతో మూలిగే వారిని, పేదవారిని వారి బలహీనతను అడ్డం పెట్టుకొని మతం మారుస్తున్నారు. మతం మార్చటమే కాకుండా మన సనాతన ధర్మంపై ద్వేషం పెంచుకునే విధంగా చేస్తున్నారు. వాళ్ళ ప్రచారాల్లో మన హిందూ దేవుళ్లను, హిందూ గ్రంథాలను అవమానిస్తూ వాళ్ళ అకృత్యాలను కాపాడుకోవటానికి దళితుల్ని వాడుకుంటున్నారు. మన దళిత సోదరులు గుర్తించవలసిన విషయం ఏంటంటే, వర్ణ వివక్షతను అధిక మొత్తంలో పాటిస్తుంది ఈ మత మార్పిడి ముఠానే. ఈ మత మార్పిడి ముఠాల వాళ్ళు ఒక్క మన హిందువుల్ని తప్ప వేరే మతాల వాళ్ళని మార్చరు. ఎందుకంటే వాళ్ళ మతం జోలికి వెళితే మన దేశంలో వాళ్ళ ఉనికి లేకుండానే పోతుంది. కొంతమంది హిందువులు సర్టిఫికేట్లో హిందూ అని రాసుకొని మతం మారి దొంగతనంగా రిజర్వేషన్లు అనుభవిస్తూ అటు హిందువుల్ని ఇటు చట్టాన్ని మోసం చేస్తున్నారు. మతం మారి దొంగతనంగా రిజర్వేషన్లు అనుభవించడం రాజ్యాంగానికి వ్యతిరేకం అని అంబేద్కర్ గారే చెప్పారు. రాజ్యాంగం ప్రకారం ఒక ఎస్సీ ఎస్టీ వ్యక్తి మతం మారితే ఓబీసీ కేటగిరీ కిందకు వస్తారు. అలాగే ఒక ఓబీసీ వ్యక్తి మతం మారితే ఓసీ కేటగిరీ కిందకు వస్తారు. ఒక ఎస్సీ ఎస్టీ వ్యక్తి ఉద్యోగం తెచ్చుకుని మతం మారితే అతనికి రిజర్వేషన్ వర్తించదు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం అని ఇటీవల కాలంలో హైకోర్టులు, సుప్రీంకోర్టులు పదే పదే చెప్తున్నాయి. మన దేశంలో చట్టం ఈ విధంగా ఉంటే మతం మారిన హిందువులు క్రైస్తవ్యాన్ని, ముస్లిం మతాన్ని ఆచరిస్తూ హిందూ మతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు దొంగతనంగా అనుభవిస్తున్నారు. కాబట్టి ఈరోజు నిజమైన హిందువులకు రిజర్వేషన్లు అందటం లేదు. రిజర్వేషన్ అనేది వెనకబడిన తరగతుల వారు మాత్రమే అనుభవించాలి. మతం మారి చట్టాన్ని మోసం చేస్తున్న దొంగలు కాదు. మతం మారుతున్న ప్రతి హిందువు గుర్తించాలి. ఒక పక్క ముస్లింలు, ఒక పక్క క్రైస్తవులు మన దేశంలో మళ్ళీ వాళ్ళ ఆధిపత్యాన్ని చలాయించి మనల్ని వాళ్ళ బానిసలుగా చేసుకోవటానికి మత మార్పిడీలు చేస్తూ వాళ్ళ జనాభా శాతాన్ని పెంచుకుంటున్నారు. 700 సంవత్సరాలు ముస్లింలు, 200 సంవత్సరాలు క్రైస్తవులు మనల్ని బానిసలుగా చేసి ఎలా పరిపాలించారో ప్రతి హిందువు గుర్తు తెచ్చుకోండి. మళ్ళీ మనం వాళ్ళ చేతుల్లో బానిసలం కాకుండా ఉండాలి అంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ప్రభుత్వాన్ని మనమే నిర్మించుకోవాలి. మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకురావాలన్నా, మతం మారి దొంగతనంగా రిజర్వేషన్లు అనుభవిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నా జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. జై హిందుస్థాన్ పార్టీ.